Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, Brindavanam, Nellore.
Welcome to JanaTimes. కాకర్ల జర జాగ్రత్త, వలస పక్షులు రాబోతున్నాయి. వలస పక్షులు అంటే ఎవరో కాదు, వైసీపీ నుంచి టీడీపీలోకి ఇద్దరు ప్రముఖ లీడర్లు, ఒక మండలం నుంచి ఉదయగిరి మండలం నుంచి ఒక వ్యక్తి, అదేవిధంగా దుత్తలూరు మండలం నుంచి ఒక వ్యక్తి. చంద్రశేఖర్ రెడ్డి గారు పెంచి పోషించిన రెండు విషనాగులు మీ దగ్గరికి రాబోతున్నాయని చెప్పి చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఉదయగిరి మండలం నుంచి ఆ వ్యక్తి వల్ల భారీ నష్టం ఏర్పడింది. అదేవిధంగా దుత్తలూరు మండలం నుంచి వచ్చే ఒక పెద్ద తలకాయ వల్ల కూడా వైసీపీకి భారీ నష్టం ఏర్పడిందని చెప్పడంలో ఎటువంటి అభ్యంతరం లేదు. ఇటువంటి వ్యక్తులు ఇద్దరు టీడీపీలోకి చేరబోతున్నారు, వలస పక్షులుగా రాబోతున్నారని చెప్పి మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. ఇదే క్రమంలోనే ఇటీవల మహానాడులో కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, వలస పక్షులతో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి అని చెప్పి. ఈ క్రమంలోనే ఇటువంటి హాట్ న్యూస్ మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. ఈ వలస పక్షుల వల్ల ఏంటంటే, వలస పక్షులు వచ్చి వెళ్ళిపోతే ఇబ్బంది లేదు, అక్కడ ఉండే పంటను పాడు చేసి వెళ్ళిపోతాయి. చంద్రబాబు నాయుడు గారు చెప్పింది అదే ఇండైరెక్ట్గా. ఆ వలస పక్షులను చేర్పించుకొని ఇప్పుడు ఉండే క్యాడర్లో ఉండే నాయకులను కానీ ఎటువంటి పరిస్థితుల్లో కొద్దిగా చిన్న చూపు చూసినా కూడా ఇప్పుడు నీ దగ్గర కష్టపడ్డ నాయకులు మనస్తాపానికి గురయ్యే అవకాశం ఉంది. కొద్దిమంది వాళ్ళు రావడానికి ఇష్టపడని వ్యక్తులు కూడా చాలామంది సామాన్య కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలతో చర్చించుకోవడం మనకు తెలిసిన విషయమే. ఈ క్రమంలోనే ఈ వలస పక్షులు భారీ ప్రణాళికతో టీడీపీలోకి తీర్థం పుచ్చుకోవడానికి రాబోతున్నారని చెప్పి మనకు సమాచారం ఉంది. అంతేకాకుండా రాజగోపాల్ రెడ్డి గారు, మీరు పెంచిన మొక్కలే ఈరోజు మీ దగ్గరికంటే వాళ్ళు తాత్కాలికంగా ఏంటంటే ఎక్కడ ఎక్కడ ప్రభుత్వం ఉండి ఎక్కడ పనులు జరుగుతూ ఉంటే అక్కడ పనులు చేయించుకునే దానికి ఏ గాలికి ఆ చాపలు ఎత్తేవాళ్ళు వాళ్ళు తయారై ఉన్నారు మీ దగ్గర. వాళ్ళిద్దరు వచ్చి మళ్ళీ ఇప్పుడు టీడీపీలో చేరతారు, మళ్ళీ ఎలక్షన్కి ముందు మీ దగ్గరికి వస్తారు. ఇటువంటి వ్యక్తుల్ని మళ్ళీ తిరిగి వచ్చినా కూడా మీరు పార్టీలోకి చేర్చుకుంటే అది తీవ్రమైన నష్టం మీ పార్టీకి కూడా ఏర్పడుతుంది. ఇట్లాంటి వలస పక్షులకు తగిన బుద్ధి మీరు కానీ చెప్పకపోతే రాబో కాలంలో ఏ పార్టీలో ఎవరుంటారో తెలియదు, ఏ కార్యకర్త ఎవరిని నమ్మాలో తెలియని పరిస్థితి అన్ని ప్రభుత్వాలకి అన్ని పార్టీలకు ఏర్పడే అవకాశం ఉంది. ఫస్ట్ ఈ వలస పక్షుల్ని నివారించే పరిస్థితి మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్క వలస పక్షిని ఒక్కొక్క రికమెండేషన్తో తీసుకురావడం, పార్టీలో చేర్పించడం, పార్టీని బలహీనపరచడంతోనే ఈ వలస పక్షుల స్టెప్ ఉంటుంది. తర్వాత వీళ్ళ పనులన్నీ చక్కదిద్దుకునేసి మళ్ళీ తిరిగి సొంత గుటికి వెళ్ళిపోతారు. పోయేటప్పుడు పార్టీని తీవ్ర స్థాయిలో నష్టపరిచి వెళ్తారు. కొద్దిగా కాకర్ల సురేష్ గారు మీరు దృష్టి పెట్టండి. ఎందుకంటే ఈ వలస పక్షులు మహా డేంజరస్ పక్షులు. ఈ ఉదయగిరి నుంచి వచ్చే వలస పక్షి కానీ, దుత్తలూరు నుంచి వచ్చే వలస పక్షి కానీ మహా డేంజర్. ఇది ఈ రెండు మహా డేంజర్ పక్షులు ఇవి. ఎందుకంటే దాదాపు ఒక్కోరు ముప్పై నలభై ఎకరాలు తినేసి వెళ్ళిపోతారు పంట. తర్వాత కోలుకునేటప్పటికి అంటే వాళ్ళు కొట్టే దెబ్బ కూడా తెలుసుకునేటప్పటికి కోలుకోలేని దెబ్బ కొట్టేస్తుంటాయి ఈ పక్షులు రెండు. అంటే దాదాపు ముప్పై నలభై ఎకరాలు పంట నష్టం చేసేస్తాయి అనుకోండి, తీవ్రస్థాయిలో పార్టీ నష్టపోద్ది. అదే కాకుండా క్యాడర్ కూడా కొద్దిగా డిసప్పాయింట్ అయ్యే అవకాశాలు పూర్తి స్థాయిలో ఉన్నాయి. దానివల్ల పూర్తి స్థాయిలో మీరు ఆలోచించి ఎటువంటి స్టెప్ అయినా తీసుకోండి అని చెప్పి కొద్దిమంది కార్యకర్తలు చెప్పుకోలేక, మీకు బయటకు మీకు చెప్పుకోలేక డైరెక్ట్గా ఇండైరెక్ట్గా నాకు అందించిన సమాచారం ఇది. ఇంకా తదుపరి చర్యలు ఇటు ఈ నాయకుడైనా కాకర్ల సురేష్ అయినా అటు రాజగోపాల్ రెడ్డి గారైనా తీసుకోవాల్సిన పరిస్థితి ఆవశ్యకత ఎంతైనా ఉందని కార్యకర్తలు చెప్పుకుంటూ వస్తున్నారు.